డిసెంబర్ 30 మంగళవారం ప్లస్ ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. kumbha rasi వారికి ఈ వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. ఒక మగ మనిషి మిమ్మల్ని వెంటాడుతున్నాడు. అసలు kumbha rasi వారికి మంగళవారం ఏకాదశి రోజున ఏ వ్యక్తి కారణంగా ఏం జరగబోతుంది, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. kumbha rasi ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు kumbha rasi కిందకి వస్తారు. ఈరోజు వీడియో సాధారణమైనది కాదు. ఎందుకు అంటే డిసెంబర్ 30 మంగళవారం ప్లస్ ఏకాదశి అత్యంత శక్తివంతమైన రోజు. ఈ రోజున kumbha rasi వారికి ఒక అద్భుతమే కానీ ప్రమాదాన్ని సూచించే సంకేతాలు కూడా అయితే కనిపిస్తున్నాయనే చెప్పుకోవాలి. అయితే మీ జీవితంలో ఒక మగ మనిషి మీ వెనుక నడుస్తున్నాడు. అతడు మీకు మేలు చేస్తాడా లేదా మీ అదృష్టాన్ని అడ్డుకుంటాడా? ఈ వీడియోని చివరి వరకు చూడండి. ధైర్యం ఉన్నవారు మాత్రమే కొనసాగించండి. డిసెంబర్ 30 ప్లస్ అమావాస్య ఏకాదశి విశేషాలు. మిత్రులారా, మంగళవారం అంటే అగ్నితత్వం, శక్తి, కర్మ ఫలితం. ఏకాదశి అంటే విష్ణు కృప, పూర్వజన్మ రుణాలు, విధి మారే రోజు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రెండు కలిసి వచ్చిన రోజు సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన రోజుగా అయితే చెప్పవచ్చు. అయితే ఈ రోజున kumbha rasi వారి చుట్టూ అదృశ్య శక్తులు అయితే పనిచేస్తాయని చెప్పుకోవాలి. kumbha rasi వారి స్వభావం. అయితే kumbha rasi వారికి మనస్సు మంచిది, నమ్మకం ఎక్కువ, ఎదుట వాళ్ళని త్వరగా నమ్మేస్తారు, సహాయం చేయడంలో ముందుంటారు. అదే మీ బలహీనత కూడా. ఈ ఏకాదశి రోజున మీ నమ్మకాన్ని ఉపయోగించుకునే వ్యక్తి మీ జీవితంలోకి అయితే అడుగు పెడతాడని చెప్పవచ్చు. అయితే ఆ మగ మనిషి ఎవరు? ఇప్పుడు అసలు విషయం చెప్తాను. డిసెంబర్ 30 తర్వాత kumbha rasi వారి జీవితంలోకి ఒక మగ మనిషి అయితే వస్తాడనే చెప్పుకోవాలి. అతడు మీకు ఇప్పటికే పరిచయం ఉన్నవాడు, మరలా మరలా మీకు ఎదురవుతున్నవాడు, మీ విషయాలపై ఎక్కువ ఆసక్తి చూపేవాడు, మీ విజయాల్లో అసూయ పడేవాడు అయితే అతడు అనే చెప్పుకోవాలి. మీకు సహాయం చేస్తున్నట్లు నటిస్తాడు, కానీ లోపల మాత్రం మీ అదృష్టాన్ని అడ్డుకునే శక్తిగా మారుతుందనే చెప్పవచ్చు. ముఖ్యంగా ఆఫీస్, వ్యాపారాలు, కుటుంబ పరిచయాలు, పాత స్నేహితుడు, ఈ నాలుగిటిలోనూ ఒక చోట అతడు కనిపిస్తాడనే చెప్పుకోవాలి. అతడి వల్ల జరగబోయేది ఏంటి? ఈ వ్యక్తిని మీరు గుర్తించకపోతే ఆర్థిక నష్టాలు, మానసిక ఒత్తిడి, నిద్ర లేకపోవటం, అనవసరమైన గొడవలు, మంచి అవకాశాలు చేజారిపోవటం, ఇవి ఒక్కొక్కటిగా అయితే మీ జీవితంలోకి వస్తాయనే చెప్పుకోవాలి. కానీ ఈ వీడియో చివరిలో చెప్పే సూచన పాటిస్తే అతడి ప్రభావం మీపై పడదు అని కూడా చెప్పవచ్చు. స్పష్టమైన సంకేతాలు. ఈ లక్షణాలు గమనించండి. అతడు మాట్లాడేటప్పుడు మీ బలహీనతలను ప్రస్తావిస్తాడు. మీరు ఎదగకూడదని లోపల కోరుకుంటాడు. మీ నిర్ణయాలను మార్చే ప్రయత్నాలైతే చేస్తాడు. నీకు ఇది కుదరదు అనే మాట ఎక్కువగా అంటాడు. ఈ నాలుగిటిలోనూ రెండు లక్షణాలు ఉన్నట్లయితే అతడే ఆ వ్యక్తి అని అర్థం చేసుకోండి. అయితే డిసెంబర్ 30 ఏకాదశి ప్రత్యేకమైన పరిహారాలు. అయితే ఈరోజు ఉదయాన్నే తులసి మొక్కకు నీరు పోయండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 11 సార్లు కానీ 108 సార్లు కానీ జపించండి. సాయంత్రం ఒక దీపం వెలిగించండి. మీ మనస్సులో ఉన్న భయాన్ని దేవుడికి చెప్పండి. ముఖ్యంగా డిసెంబర్ 30న ఎవరికీ డబ్బు ఇవ్వకండి. మీ రహస్యాలు చెప్పకండి. తొందరగా నిర్ణయాలు తీసుకోకండి. అప్పుడే మీ జీవితాన్ని మీరు కాపాడుకోగలుగుతారనే చెప్పవచ్చు. ఆ మగ మనిషి పూర్వజన్మ సంబంధం. మిత్రులారా, ఇది చాలామందికి తెలియని రహస్యం. డిసెంబర్ 30 ఏకాదశి రోజున కుంభరాశి వారికి ఎదురయ్యే ఆ మగ మనిషి మీతో పూర్వజన్మ సంబంధం ఉంది. పూర్వజన్మలో మీరు అతడికి సహాయం చేసి ఉంటారు, లేదా అతడి వల్ల మీరు నష్టపోయి ఉంటారు. అందుకే ఈ జన్మలో అతడు మరలా మీ జీవితంలోకి వస్తాడు. ఇది స్నేహం కాదు, ఇది ప్రేమ కాదు, ఇది కర్మబంధం. ఈ బంధాన్ని గుర్తించకపోతే మీ జీవితంలో మరలా మరలా అదే సమస్య తిరుగుతాయనే చెప్పాలి. ఆ వ్యక్తి దగ్గర ఉండే 3 ప్రమాదకరమైన లక్షణాలు. ఆ మగ మనిషిని గుర్తించడానికి ఈ 3 లక్షణాలు సరిపోతాయనే చెప్పాలి. మొదటిది, అతడు మీ సంతోషాన్ని తట్టుకోలేడు. మీరు నవ్వుతే అతను సహించలేడు అనే చెప్పాలి. రెండవది, మీరు ఎదగాలి అని బయటకి చెబుతాడు, కానీ లోపల మాత్రం ఇతడు ముందుకు వెళ్ళకూడదు అని అనుకుంటూ ఉంటాడు. మూడవది, మీ నిర్ణయాలపై అనవసరమైనగా ప్రభావాన్ని అయితే చూపుతాడు. ఈ 3 లక్షణాలు ఉన్నట్లయితే దేవుడు మీకు ముందుగానే హెచ్చరిక ఇచ్చాడు అని అర్థం చేసుకోండి. డిసెంబర్ 30 తరువాత 7 రోజుల్లో జరిగే మార్పులు. డిసెంబర్ 30 తర్వాత కుంభరాశి వారి జీవితంలో 7 రోజుల్లో జరిగే మార్పులు కనిపిస్తాయనే చెప్పుకోవచ్చు. నిద్దట్లో వింత కలలు రావటం, పాత వ్యక్తుల నుంచి ఫోన్ కాల్స్ రావటం, చిన్న చిన్న గొడవలు, డబ్బు ఆగిపోవటం, మనస్సు శాంతి లేకపోవటం, ఇవి అన్నీ ఆ వ్యక్తి ప్రభావం, కర్మఫలం అయితే కలిగిస్తుందనే చెప్పుకోవాలి. అయితే భయపడవలసిన అవసరం లేదు, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం అయితే ఉంది. స్త్రీల కోసం ప్రత్యేకమైన హెచ్చరిక. కుంభరాశి స్త్రీలు ఈ భాగం తప్పకుండా వినండి. అయితే ఆ మనిషి మీ మీద భావోద్వేగంగా ఆధారపడేలా చేస్తాడు. మీ నిర్ణయాలను బలహీనపరుస్తాడు. నేనే నీకు మంచివాడిని అని నమ్మిస్తాడు. అది ప్రేమ కాదు, అది శక్తి శోచన. డిసెంబర్ 30 తర్వాత ఎవరైనా అతి దగ్గరగా రావాలని ప్రయత్నిస్తే తక్షణమే ఆ వ్యక్తిని దూరం పెట్టండి. అప్పుడే మీ జీవితాన్ని మీరు కాపాడుకోగలుగుతారనే చెప్పవచ్చు. అత్యంత శక్తివంతమైన గొప్ప పరిహారం. ఈ పరిహారం అందరికీ చెప్పరు. డిసెంబర్ 30 రాత్రి ఒక దీపం వెలిగించండి. మీ పేరు ప్లస్ తల్లి పేరు మెల్లగా 3 సార్లు చెప్పండి. తర్వాత ఈ మాట అనండి: నా జీవితంలో నేను అడిగిన ప్రతి వ్యక్తి ప్రభావం నుంచి నన్ను విముక్తి చేయమని. ఇలా చెప్పిన తర్వాత ఏమీ అడగకుండా నిశ్శబ్దంగా కూర్చోండి. 21 రోజుల తర్వాత ఆ వ్యక్తి మీ జీవితంలో నుంచి నెమ్మదిగా అయితే దూరం అవుతూ వస్తాడనే చెప్పవచ్చు. అప్పుడు మీ జీవితం మీకు చాలా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పుకోవాలి. 2025లో కుంభరాశి వారికి అదృష్ట మలుపు అనే కూడా చెప్పవచ్చు. అయితే ఈ హెచ్చరికను పాటించిన కుంభరాశి వారికి ఆర్థిక స్థిరత్వం, అనుకోని అవకాశాలు, మంచి పేరు, శత్రువుల పరాజయం కుంభరాశి వారిపై అయితే తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. డిసెంబర్ 30 మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవ్వబోతుంది అనే చెప్పుకోవాలి. కానీ గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉన్నవారికే దేవుడి కృప, అజాగ్రత్తగా ఉన్నవారికి నష్టాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.